నమస్తే స్వాగతం నా పేరు విజయ ముఖ్యాంశాలు భరోసా సామాజిక భద్రత పెన్షన్ పంపిణీ ఆకస్మికంగా తనిఖీ చేసిన తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెంచిన పెన్షన్లను అందించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్న పలువురు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ లబ్ధిదారు ఏర్పడు రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమ పాలనకు దిశగా ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్లు అర్హులైన లబ్ధిదారులకు పంపిణీ చేసి పేదవారికి ఆసరాగా నిలుస్తుందని ఎక్కడ చూసిన అధికారుల లబ్ధిదారులు ఇంటి వద్దకే వచ్చి ఉదయాన్నే పెన్షన్లు తమకు ఇస్తున్నారని ప్రభుత్వం పట్ల పెన్షన్ లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఎయిర్పోర్ట్ మండలం మండరు గ్రామ పంచాయతీ పరిధిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేసి లబ్దిదారులతో ఆప్యాయంగా మాట్లాడి సచివాలయ సిబ్బంది పెన్షన్లకు లబ్దిదారుల ఇంటి వద్దకి వచ్చి పంపిణీ చేస్తున్నారని ఆరా తీశారు ఈ సందర్భంగా పలువురు లబ్దిదారులు మాట్లాడుతూ సచివాలయ సిబ్బంది ఉదయాన్నే వారి ఇంటి వద్దకు వచ్చి ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లు పంపిణీ చేస్తున్నారని కలెక్టర్కు వివరించారు గౌరవ ముఖ్యమంత్రి పెంచి ఇచ్చిన పెన్షన్లు వారి జీవితానికి ఆసరాగా ఎంతగానో ఉపయోగపడుతున్నాయని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పలువురు ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ లబ్దిదారులు ధన్యవాదాలు తెలిపారు అంతకు మునుపు ఉదయం జిల్లా కలెక్టరేట్ తిరుపతి పట్టణంలోని ఎంఆర్పల్లి సచివాలయ పరిధిలోని పెన్షన్ల పంపిణీ ఆకస్మికంగా తనిఖీ చేశారు ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ గిడ్డయ్య సర్పంచ్ బాలగురునాథ్ ఈవో ఆర్ డి ప్రసాద్ సచివాలయ సిబ్బంది తదితరులు అధికారులు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు ఇవాళ మనము తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో వెంకటగిరి టౌన్లో ఉన్న గౌరవ శాసనసభ్యులు గారు రామకృష్ణ గారు గారితో కలిసి ఇవాళ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది మనకి పెన్షన్ పంపిణీ ప్రతి నెల ఒకటో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఏమంటే ఒకటో తారీఖున మొత్తం హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్స్ రాష్ట్ర వ్యాప్తంగా మనము ప్రతి ఒక్కరికి ఇంటి వద్దనే సచివాలయ సిబ్బంది ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయాలనేది మనకి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు దాంట్లో భాగంగానే గత నెల జూలై ఒకటో తారీఖున కూడా వంద శాతం మనము జూలై ఒకటో తారీఖునే మన జిల్లాలో పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు కూడా ఆగస్టు ఒకటో తారీఖున పదకొండు గంటలకే మనము సుమారుగా తొంభై రెండు శాతం పెన్షన్స్ జిల్లా వ్యాప్తంగా ఆల్రెడీ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది మిగతా ఎనిమిది శాతం కూడా ఇంకో ఈరోజు సాయంత్రం కల్లా మనం అందరికీ ఇంటి వద్దనే సచివాలయం సిబ్బందితో ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈ కార్యక్రమంలో అన్ని నియోజకవర్గాల్లో అందరూ కూడా గౌరవ శాసనసభ్యులు అందరూ కూడా జిల్లా వ్యాప్తంగా పాల్గొనడం జరిగింది దాంట్లో భాగంగానే ఈరోజు వెంకటగిరిలో గౌరవ శాసనసభ్యుల గారితో పాటు కలిసి ఇక్కడ పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది చాలామంది వృద్ధులు వీళ్ళందరూ కూడా ఇంటి నుంచి కదలలేని వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఇంటి వద్దకే వచ్చి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం మనం సచివాలయం సిబ్బందితో చేస్తాం కాబట్టి అదేవిధంగా సచివాలయం సిబ్బంది వాళ్ళ వెళ్ళినప్పుడు పెన్షన్తో పాటు ఇంకా ఏమైనా వాళ్ళకి సమస్యలు ఉన్నాయో అది కూడా కనుక్కొని అవి కూడా తెలుసుకొని తర్వాత వాటిని కూడా పరిష్కారం చేసే విధంగా ఆదేశాలు ఇస్తున్నాము అదేవిధంగా మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్న గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభ ప్రారంభించబోతున్నారు అన్నా క్యాంటీన్లు అనేది ఇంతకుముందే మనకి పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో కార్యక్రమం చేశాము మరొకసారి దీన్ని ఈ ని స్టార్ట్ చేయడం జరుగుతుంది దాంట్లో గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే అన్నా బాగా ప్రమాణంగా పెట్టగలిగాం ఆ తర్వాత నిలిపేశారు మళ్ళీ ఇప్పుడు ఆగస్టు ఒకటో తారీఖుని ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి మళ్ళా అన్నా క్యాంటీన్లో ప్రారంభించి ప్రతి పేదవాళ్ళకి అందుబాటులో భోజనం పెట్టాలి గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చేటటువంటి వాళ్ళందరూ కూడా సదుపాయంగా పేదవాళ్ళు భోంచేసే విధంగా వెంగడిగిరిలో ఎంఆర్ ఆఫీస్కి వివరంగా ఏర్పాటు చేయడం జరిగింది ఇదే విధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్లు ఆగస్టు పదహైదున ప్రారంభం కాబోతున్నాయి పేదవాళ్ళు అందరూ కూడా అక్కడ భోజనం చేయొచ్చు అని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం అందులో భాగంగానే ఈరోజు మన కలెక్టర్ గారు వచ్చి సందర్శించి మరి ఆ బిల్డింగ్ని ఇదంతా కూడా పరిశీలించి ఇన్స్ట్రగన్స్ ఇచ్చి త్వరలో త్వరితగతిన హ్యాండ్ ఓవర్ చేసే విధంగా మాట్లాడి ఆగస్టు పదహైదో తారీఖు కలెక్టర్ గారు చేతుల మీదుగానే ప్రారంభించబోతా ఉన్నాం